రామగుండం మండలం లీగల్ సర్వీస్ అథారిటీ ఆధ్వర్యంలో శనివారం గౌతమి నగర్లోని తెలంగాణ మైనారిటీ రెసిడెన్షియల్ జూనియర్ కళాశాలలో న్యాయ విజ్ఞాన సదస్సును నిర్వహించారు. ఈ సదస్సుకు జిల్లా అడిషనల్ మరియు సెషన్ జడ్జి శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థులకు న్యాయశాస్త్ర విజ్ఞానాన్ని అందించారు. వరకట్న కేసులు, సైబర్ క్రైమ్ కేసులు, కళాశాలలో జరుగుతున్న ర్యాగింగ్లపై రిజిస్టర్ అవుతున్న కేసులు, మోటార్ వాహనాలు నడిపేటప్పుడు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు తదితర అంశాలపై విద్యార్థులలో అవగాహన కల్పించారు. ఎమోషన్స్ అదుపులో లేకపోవడం ద్వారానే అనేక రకాలుగా జరుగుతున్నాయని సూచించారు. విద్యార్థులు జ్ఞాన సముపార్జన చేయాలని, ఉన్నత లక్ష్యాలను ఎంచుకుని వాటి సాధన దిశగా ప్రయత్నాలు చేయాలని పిలుపునిచ్చారు.
ప్రతి వ్యక్తి కూడా నాలెడ్జ్, అండర్స్టాండింగ్, విజ్డమ్ అనే ఈ మూడు పదాలని తెలుసుకొని వాటి డిఫరెన్స్ని తెలుసుకున్నట్లయితే వాళ్ళు దేశంలో గొప్ప పౌరులుగా ఉండగలుగుతారు. అలాగే ఐక్యూ లెవెల్స్ కూడా ఆ, తెలుసుకున్నట్లయితే I Q, E Q, W Q అని ఈ త్రీ త్రీ లెవెల్స్ యొక్క డిఫరెన్స్ కూడా తెలుసుకున్నట్లయితే ప్రతి విద్యార్థి క్రైమ్ రేట్ అనేది భారతదేశంలో తగ్గించవచ్చు. ముఖ్యంగా ఎమోషన్స్ కంట్రోల్ చేసుకున్న వాళ్ళు ఆ, ధన్యులని చెప్పొచ్చు. క్రైమ్ పెరగడానికి కారణం ఏంటంటే they are unable to control their emotion emotional skills. మరి యూత్ ముఖ్యంగా ఈ ఎమోషన్స్ కంట్రోల్ చేసుకున్నట్లయితే క్రైమ్ చేయకుండా జాగ్రత్త ఉండగలుగుతారు. అలాగే వాళ్ళ పేరెంట్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టుగా మంచి స్థాయికి వాళ్ళు రీచ్ అవుతారు. Not only that, సబ్జెక్ట్ని చదవడం కాకుండా మెడిటేట్ చేయాలి. మెడిటేట్ చేసిన వ్యక్తులు ఖచ్చితంగా ఉన్న స్థాయికి రీచ్ అవ్వడం జరుగుతుంది. హై ఐక్యూ లెవెల్స్ కూడా వాళ్ళకి ఇంప్రూవ్ అవ్వడం జరుగుతుంది అనమాట. మరి ఒక సామెత ఉంది, "A comma costs a man, but a proverb saves a man." చదువుకున్న ప్రతి వ్యక్తి- విద్యార్థి కూడా ఎక్కువగా ఇంగ్లీష్ సామెతలు ఉన్నాయి. ఆ సామెతలన్నీ చదవండి. వాటి ద్వారా మన జీవితాన్ని ఎలాగా ఆ, మలుచుకోవాలనేది మనకి అర్థమవుతుంది. మరి ఆ, ఈ అవకాశం ఇచ్చిన
ఈ కార్యక్రమంలో ప్రముఖ సామాజిక కార్యకర్త మిట్టపల్లి శంకర్, రామగుండం legal authority panel advocates G Bhoomaiah, M D Shahnawaz, కళాశాల ప్రిన్సిపల్ మీర్జా సిరాజ్ బేగ్, కోర్టు సిబ్బంది, కళాశాల సిబ్బంది, అధిక సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు.